నీకు ఓపిక దండుగున్నట్టుంది, కెమెరా బాగా పట్టుకుంటావు.
స్వామి దగ్గర తీసుకుంటాను, సార్ దగ్గర
మగవాళ్ళ దగ్గర కాదు, ఓన్లీ లేడీసే. మనుషులు కూడా తింటారు, ఏమంటే
పూసు కలుపుదామా?
పెట్టుకోదు అంతే, తింటారు అంతే, తెలియజేస్తుంది అంతే, మూత తీయదు.
ఏం కాదు.
సో అందరూ చూడండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కొంచెం ఫాలో అవడానికి కూడా ట్రై చేయండి. ఫాలో అయ్యారంటే అంటే కొంచెం హెల్ప్ చేసిన వాళ్ళు కూడా అవుతారు. అది టైం ఉండదు వీళ్ళతో,
ఎన్నో
టైం దొరకదు, వీళ్ళతో సరిపోతారు టైం నాకు.
అదే అదే అదే
దానికి తోడు ఈ పొద్దులో దొరుకుతున్నాయి నాకు ఇప్పుడులే.
ఏమైనా పని చేసుకోవా మరి? టీ పెట్టాలా?
ఏం చేస్తారు?
ఇంటికి వచ్చిన తర్వాత టీ పెట్టిస్తే ఉంటుంది.
పర్లేదు మరి, ఇంకేం చేద్దాం కొంచెం.
మన ఇంటికి ఒక ఆమె వచ్చిన తర్వాత పాయసం చేయించా,
ఇప్పుడు మన వంటలు అన్నీ ఉంటాయి కాబట్టి
పాయసం చేయించిన.
స్వాతి టీ చేస్తుంది మేము వచ్చినప్పుడు మా కోసం.
ఇంటికి వచ్చిన గెస్ట్లకి టీ పెట్టుకుంటే మరి బాగోదు.
నువ్వు ఆల్రెడీ ఇచ్చి
టీ ఊపిద్దాం.
ఇదే ప్లేస్ లో ఎన్నో వంటలు చేసింది స్వాతి. ఒకరోజు కేక్ చేసింది, చికెన్.
రెసిపీస్ చేసింది.
మంచిగా అనిపిస్తున్నాను నేను, జిడ్డు ఉందా?
మళ్ళీ
పర్లేదా? మళ్ళీ ఉంచుకుంటారా? Next time try.
వాళ్ళకి ముగ్గురు కొడుకులు పుట్టినా ఆనందమే.
ఆనందమే. ఎక్కడే
మాకు చాలు ఒక పాప ఒక బాబు
చేంజ్ చేసుకున్నావు అప్పుడే? ఏమ్మా
చాలా చాలు. వాళ్ళిద్దరితో ఏగలేగినా అక్కడ ఒకరిని అక్కడ ఒకరిని అప్ప చెప్పిన. ఇద్దరుంటే నాకు పది మంది సమానం ఇంట్లో వాళ్ళు. వా చుక్కలు చూపెడతాయి,
అంటే నీ వయసు కొంచెం రాజన్న వయసు రెండు కలిసి ఇంకా హై పవర్ అయిపోయింది అన్నట్టు వాళ్ళిద్దరిది.
చుక్కలు చుక్కలు చూపిస్తాయి రెండు రాక్షసులు.
అందుకోసమని ఒక స్టార్ పెట్టిరా మీరు, చుక్కలు చూపిస్తారని.
స్టార్ పాప, స్టార్ పాపకి అవతారం బాగాలేదు.
పేస్ట్ తిన్నావా నువ్వు, తోమినవా?
ఇప్పుడు
లేలే, తిన్నా తిన్నా.
నేను టీ తాగను కాబట్టి మా ముసలం అప్పుడప్పుడు తాగుతుంటుంది.
ఆహా, ఏ తాగవా నువ్వు?
మానేసిన.
మానేసినావా?
ఏ రోజు పొద్దున్న టీ తాగకుండా తలనొప్పి వస్తుంది, అందుకే మానేసిన.
ఇంకా నువ్వు వాటర్ పోస్తావా ఇందులో?
పోయాల, భలే మంది ఉన్నారు కదా, పోయాలి.
మర్చిపో. ఎక్కడున్నాయి వాటర్ చెప్పు? ఇవేగా.
గ్లాస్ ఇద్దాం.
ఇంకా
మీ ఎవరి దగ్గర అంతసేపు ఉన్నావే స్నానం.
ఒకసారి మన తమ్ముడే చేసుకో, మన ఇద్దరు. అలా.
అంతమంది తక్కువ ఉన్నా కూడా సరిపోతుంది, చిన్న చిన్న గ్లాసులు లేదా. మీ పేరేంటి?
నా పేరు లక్ష్మి, నీ పేరు చెప్పేసి చెప్పు.
ఓకేనా?
మీ పిల్లలా ఇద్దరు?
ఇద్దరు మా పిల్లలు. అబ్బో అబ్బో,
అల్లమ్మా, అల్లం అల్లం. యాడికి
చాక్లెట్ ఏమన్నా ఉందేమో.
చాక్లెట్ లేవు, బిస్కెట్లు.
ఫ్రూట్స్ తీసుకొచ్చారు కదా, బయట తీసుకొస్తే అయిపోగా బనానా.
ఇదా ఇదా తీసుకో. ఏమున్నాయి అందులో? ఇది తీసుకో. ఏది?
వాని పని చూసుకొస్తాయి.
నెయిల్ పాలిష్ కావాలా?
ఆమెకు రోజు అదే పని. నాకు
ఆహా. అల్లం టీయా?
టీ అంటే అల్లం కంపల్సరీ ఉండాలి. ఇట్లా నేను పెడితే ఇట్లా
ఇట్లా ఆహా, ఆమె పెట్టుకుంటుందంట.
మూత తీస్తే ఇంకా తినాలంట దాన్ని కూడా.
నెయిల్ పాలిష్ కూడా తింటావా?
కోసి తింటారు, మనుషులు కూడా తింటారు.
ఏ స్టార్ పాప చెప్పు.
కోసి పెడితే మనుషులు కూడా తింటారు. ఏమంటే మనుషులను కోసుకోలేం కదా.
అదే అదే అదే. నెయిల్ పాలిష్ తింటావా? ఇక్కడ పెడుతుంది.
రాత్రి పెట్టించుకునేది మళ్ళీ పొద్దున కావాలి. రోజు పొద్దున, రాత్రి, మధ్యాహ్నం మూడు పూటలు పెడతాను నేను కోసం.
అంటే ఇట్లా మెరవాలనుకుంటుంది అనుకుంటా, చెక్ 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 అని.
మా అమ్మాయికి బ్యూటీ మీద ఇంట్రెస్ట్ ఎక్కువ, ఇప్పటి నుంచి ఉంది దానికి.
అవునా? పార్లర్ పెడుతుంది కావచ్చు,
నమ్మనికి లేదు ఈ పిల్లని.
బ్యూటీ పార్లర్ పెట్టి నేను చేస్తుంది కావచ్చు అలా మమ్మీకి.
నాకు ఇంట్రెస్ట్ ఉండదు.
ఆమెకే తెలియాలా
ఆమెనే ఇంట్లో సంసారం చక్కబెట్టేది
సంసారం?
అన్నీ.
అవును నక్షత్ర
నక్షత్ర రోల్ అది ఆడబెట్టినావమ్మా దంచేది?
ఇక్కడ పెద్దదా?
రా, చిన్నది చిన్న రాడ్డు దీంతో వేసిందిలే.
కనిపించింది నాకు కూడా. పొంగిపోయింది. స్పూన్తో కలుపుదామా?
ఏమా చూసుకుంటుంటారా? ఫైవ్ మినిట్స్ దానికి రెడీ చేస్తా.
ఓకే ఓకే
అంత బాగాలేదు, సంసారంగా ఉంది.
ఓకే. స్టార్ పాప రెడీ మమ్మ. స్వామి దగ్గర తీసుకుంటాను, సార్ దగ్గర పాప ఎత్తుకున్నాం. ఎందుకంటే రాదు
దా బిడ్డ.
రాదు, ఆ మగవాళ్ళ దగ్గర రాదు, ఓన్లీ లేడీసే.
ఓహో.
ఓ తప్పేది
నీకు వద్దనా?
వేసుకొని కూర్చోండి.
ఓకే.
ఓ నీకు అటు చైర్ ఉంది, చిన్న చైరు, నువ్వు కూర్చోడానికి బాగుంటుంది. నీకు ఓపిక దండిగా ఉన్నట్టుంది, కెమెరా బాగా పట్టుకుంటావు. నువ్వు ఊగుతా కూర్చో కాసేపు, నేను కొంచెం కూర్చుంటాను.
Stop. Stop, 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 stop. Oh.
తాగు, పోతుంది మనం.
బాగలేదంటే ఈయననే ఈయనవు చూడు నువ్వు.
ఎక్కువ
<laughs>
నిద్ర వస్తుంది, కొంచెం నిద్ర వస్తుందిలే కానీ
పడింది కావచ్చు ఇట్లా ఎన్నిసార్లు పడింది.
పట్టుకో.
నిద్ర వస్తుందంట.
కింద ఎప్పుడు వల్ల ఉయ్యాలు
ఆ.
కింద
అలా ఆపుకుంటారు.
టీ ఏది? టీ తీసుకున్నా.
ఇబ్బో ఇక్కడ పెట్టిన
చాలా టైం అవుతుంది కదా, స్నానం చేయించింది కాబట్టి నిద్ర వస్తుంది కావచ్చు.
పడుకుంటారు. లేట్ అయింది.
స్టార్ పాప నిద్రపోతుంది ఉయ్యాలలో.
స్ట్రైట్గా ఉంది కదా.
ఉయ్యాలలో
ఉయ్యాల
వరుణ్ వస్తే ఫైటింగ్ ఇద్దరికి.
ఉమ్. ఇద్దరికి
ఈ ఫైటింగ్ ఆపడం చేత కాక మళ్ళీ ఇంకోటి అడగటాల. ఉయ్యాళ్ళు బాగా కట్టుకుంటారు. ఉండే ఇద్దరైనా ఫైటింగ్ చేసుకుంటారు. అసలు ఒకసారి ఇద్దరు ఉండలేరు. వీళ్ళు ఎంత కొట్టుకుంటారో పక్కన వాళ్ళు వీళ్ళని ఒక్కరు ఒక్కేడు కూడా భరించలేరు. ఇద్దరు కలిసి కొడతారు వాళ్ళని.
అమ్మో
ఇద్దరు కలిసి ఇద్దరు కలిసి కమ్యూనిటీ ఉంటారు కావచ్చు.
మంచిగా అది
ఫస్ట్ మా సురేంద్ర వాళ్ళ కొడుకున్నాడు కదా, సురేంద్ర వాళ్ళ కొడుకు, వాడు ఏం
ఆ, ఆ,
బయట
సైలెంట్గా ఉన్నాడు.
ఆ,
వీళ్ళు ఏదో ఒకటి అంటాడు, ఫస్ట్ వాడే కొడతాడు.
ఆ.
వీళ్ళు ఏమనంటే వాడు పడుకో దొల్లు దొల్లు ఏడుస్తాడు. ఆడ
ఉహు.
బాగా అనుకో దొల్లు ఏడుస్తాడు వాడు. వీళ్ళు ఏం చేశారంటే కనుక నువ్వు కొట్టినా ఏడుస్తావు, కొట్టకున్నా ఏడుస్తావు కదా అని చెప్పి ఇద్దరు కలిసి మగ్గేస్తారు.
ఇద్దరు కలిసి వస్తారు.
ఇద్దరు కలిసి కలుస్తారు ఏసింగా.
డైఫ్లేస్తుంది, బయటకు చూస్తుంది.
కొట్టినా కొట్టకపోయినా పేరు కదే కదా, ఎట్లయినా అనేది.
నువ్వు కొట్టినా ఏడుస్తావు, కొట్టకున్నా ఏడుస్తావు, అదే కొట్టి ఏడుస్తాను కొట్టి ఏడుస్తాను.
జిమ్నాస్టిక్స్ చేస్తున్నారు.
అవును,
వచ్చింది
ఎటు సైడ్ పడుకోవాలో అర్థం కావట్లేదు.
నక్షత్ర దీంట్లో రానా, అది బాగాలేదు దీంట్లో.
ఓకే.
కనెక్ట్ అవ్వడం.
చెప్తే వింటున్నావు, అర్థమవుతావు.
ఆహా, ప్లేసెస్ చేంజ్ చేస్తుంది. ఆ, ఆహా.
ఇప్పుడు లేదు, ఇప్పుడు నో కస్టమర్స్, ఇప్పుడు అంతా మనకి మనమే. ఓయమ్మ ఈ సంసారం అంతా చూసుకొని ఇంక ఊర్లో వాళ్ళకి కుట్టాలంటే ఇంకా నా వల్ల కాదు.
ఆ.
నేను స్టార్ట్ చేస్తే మళ్ళీ చాలా మంది వస్తారు అడగడానికి, కానీ నేను చేయలే.
ఆ.
ఎందుకులే అంత అంత అవసరం లేదు కదా.
ఇద్దరు ఉన్నారు కదా చిన్న పిల్లలు, వాళ్ళతోనే ఇది అయిపోతుంది కావచ్చు.
వాళ్ళు స్కూల్కి పోతే మళ్ళీ మనకి ఫ్రీడమ్. ఎంత పని చేసుకున్నా కూడా ఆ తర్వాత
ఫోన్ అక్కడ పెట్టినావాను?
ఇగో ఉన్నది నా దగ్గర ఉన్నది.
వాయిస్ ఆన్ చేసినావా?
అన్న ఒకటి రెండు మూడు కెమెరాలు ఉన్నాయి కదా, ఎందుకన్నీ?
అన్ని కెమెరాలతో ఏది బాగుంది
ఉన్నాయి కదా.
ఉన్నాయి కాబట్టి వాడుతున్నారు.
చేస్తున్నాం మేము.
అంటే అయితే ఇక్కడికి ఎట్లా అంటారా, ఈ
హైదరాబాద్ నుండి కూడా చాలా మంది వచ్చినారు.
రెండు ఆలుగడ్డలు,
హరిపురము, హరినగర్, ఇంకోటి ఏదో ఉన్నది, ఎక్కడెక్కడనో చూపిస్తున్నాయి అవి.
రెండు పొటాటోలు, ఆలుగడ్డలు.
ఆలుగడ్డలు
ఆళ్లగడ్డనా ఇంకోటి ఆళ్లగడ్డ అని ఉంటుందా?
ఆళ్ళగడ్డ
ఆళ్లగడ్డ ఇది అక్కడెక్కడో ఆళ్లగడ్డ అని రాసి ఉన్నది.
అదేదో తెలియదు నాకు.
తెలియదు కావచ్చు.
ఎవరికి ఏది తెలుస్తలేదు బాబా, దిమాగ్ ఖరాబ్ అయిపోయింది.
నాకు వన్ ఎయిటీ కిలోమీటర్స్ తేడా ఉంది.
ఆలగడ్డ ఒకటి ఉంది, హరినగరం ఒకటి ఉంది, హరివరం ఒకటి ఉంది.
ఆ, అవును, హరివరం ఉంది.
హరివరం.
హరివరం పోయినాం, హరివరం పోయినాం ఆల్రెడీ.
హరి
హరివరం ఉంది,
హరివరం పోయి మిమ్మల్ని ఎంక్వైరీ చేస్తే
హరినగరం ఒకటి, హరివరం ఒకటి ఉంది. ఆలగడ్డ, ఆళ్ళ యార్లగడ్డ ఏదో ఉంది ఇంకోటి.
ఆర్లగడ్డనే ఉన్నదిరా.
పురం ఉంది, హరివరం ఉంది.
అయితే మేము హరివరం వెళ్ళినాం. హరివరం వెళ్తే చూపించినాము ఇట్లా స్వాతి ఇట్లా యూట్యూబ్ ఛానల్ చేస్తుంది అంటే వాళ్ళకి ఐడియా రాలే. వాళ్ళు ఏం చేసారు, ఉయ్యాలవాడ ఇప్పుడు షాహిద్ భయ్య వాళ్ళ ఇల్లు అడ్రస్ చెప్పారు వాళ్ళు. అక్కడికి వెళ్ళినాం నిన్న నైట్ అయింది వాళ్ళని వెతికేసరికి.
షాహిద్ లేడు.
షాహిద్ లేడు. నరేంద్ర ఆ, షాహిద్ ఆ, షాహిద్ లేడు.
షాహిద్ వాళ్ళు లేరు, తిరుపతిలో ఉన్నారు. తిరుపతి, కర్నూలు.
నరేంద్ర అన్నాడు.
నరేంద్ర ఉన్నాడా?
ఉమ్. నరేంద్ర ఉన్నాడు, కలిసిండు నిన్న సాయంత్రం.
అయితే నైటే వస్తామంటే అక్క వాళ్ళు ఇల్లు కడుతున్నారు ఇప్పుడు, జర కొంచెం అటు ఇటు ఉంటే పొద్దున్న వెళ్ళు అని అన్నాడు.
ఆ,
అని అంటే సరే అని చెప్పి మళ్ళీ ఇక్కడ ఆలగడ్డకు వచ్చి అక్కడ ఉండి పొద్దున్న లేచి ఇటు వస్తున్నాం.
షాహిద్ అన్న ఎగ్జామ్స్కి ఎగ్జామ్స్ అంట అన్నకి.
షాహిద్ ఆ, నరేంద్ర దగ్గర చాలాసేపు స్పెండ్ చేసినాము, మంచిగా మాట్లాడింది.
షాహిద్కి ఎగ్జామ్స్ అన్నా.
ఆ అమ్మాయి కూడా బాగానే ఉంది వాళ్ళమ్మ. ఆ, షాహిద్ వాళ్ళమ్మ.
బాగా చూసుకుంటారు నరేంద్ర వాళ్ళు, షాహిద్ వాళ్ళు, వాళ్ళ ఫ్యామిలీ బాగా చూసుకుంటారు.
ఉమ్. మీరు చేసిరు కదా హోమ్ టూర్ ఒకసారి షాహిద్ వాళ్ళ ఇంట్లో, అందరు కలిసి ఫుడ్ మీటింగ్
మేము చాలా సార్లు పోయినాం షాహిద్ వాళ్ళ ఇంటికి. వాళ్ళు మా ఇంటికి వారానికి ఒకసారి వచ్చారు. ఇంక ఇప్పుడు తిరుగుతున్నారు వాళ్ళు వీడియోస్ కోసము, పండ్ల మీద తిరుగుతున్నారు, రావడం లేదు.
రెగ్యులర్గా. ఉమ్.
లేకుంటే వారానికి ఒకసారి వచ్చా ఉంటారు.
ఉమ్.
ఇద్దరు వస్తారు, షాహిద్ నరేంద్ర వస్తారు, వాళ్ళతో పాటు ఇంకొక నలుగురు వేసుకొస్తారు.
ఆ.
ఇంకెవరు వంశీయా?
<laughs> ఆ,
ఇంకొక పిల్లగాడు ఉన్నాడు వంశీ.
వంశీ, హుషేని, షాహిదు, నరేంద్ర, మళ్ళీ చారి, వినోదు, వినయ్, వీళ్ళంతా ఒక బ్యాచ్.
వంశీ. ఉమ్. బ్యాచ్.
ఒకటేసారి అందరూ వస్తారు. వస్తే కనుక ఇంట్లో అంతా సందడి ఉంటుంది. ఇంకా వాళ్ళు వచ్చినారంటే పిల్లలకి ఎందుకు బాగా కలిసిపోతారు అస్సలు.
కానీ పాపం మంచిగా మాట్లాడిండు నరేంద్ర కూడా,
అవును, చాలా స్పెండ్ చేసిన టైం మొత్తము.
బాగా మాట్లాడతారు
మా వెంబడే ఉన్నాడు.
ఉమ్.
నరేంద్ర కానీ షాహిద్ కానీ అందరు బాగా మాట్లాడతారు.
అవును.
షాహిద్కి ఏదో ఎగ్జామ్ ఉందంట, కర్నూలు పోయిండంట.
తిరుగుతూ ఉన్నారు. మొన్న ఒక టూ వీక్స్ బ్యాక్ ఫోన్ చేసి తిరుపతిలో ఉన్నాను అక్క అన్నాడు.
ఉహు.
ఇప్పుడు మళ్ళీ
ఏంది ఇది గ్రీన్ కలర్ పెట్టుకున్నాను నెయిల్ పాలిష్, మ్యాచింగా? డ్రెస్ మ్యాచింగా?
అప్పుడు వేసుకోయింది.
అప్పుడే <laughs> మీ- మీ పాపకు కూడా చాలా నెయిల్ పాలిష్ అంటే బాగా ఇష్టం కదా.
బాగా ఇష్టం మా పాపకి నెయిల్ పాలిష్ అంటే పిచ్చి ఇష్టం దానికి. మా పాపకి రెడీ కావాలంటే బాగా ఇష్టం. నాకు ఎంత చిరాకో దానికి అంత ఇష్టం.
బ్యూటిషియన్ చేస్తుంది కావచ్చు.
ఆలగడ్డ అంటే కనుక అది మాకు దగ్గర కదా అని
టౌన్ ఇంకా మండల్ కదా ఫేమస్.
పదిహేడు కిలోమీటర్లే ఉందిరా కరెక్ట్గా ఇక్కడికి.
వీళ్ళకి దగ్గరనే మనం వెతికినాం కాబట్టి అట్లా
మ్యాప్ చూపిస్తలేదు,
మ్యాప్ చూపెట్టదు ఇక్కడ.
మ్యాప్ చూపించట్లే.
మ్యాప్ అస్సలు చూపిస్తలేదు.
మ్యాప్ నమ్ముకొని వచ్చిన వాళ్ళు ఎంతో మంది వెనక్కి వెళ్ళిపోయినారు.
అటు అటు సైడు
చక్ర, నేను చెప్పినా కదా ఇప్పుడు చక్రధర్ అని ఒక అబ్బాయి, పాపం అతనైతే కనుక మార్నింగ్ ఫోర్కి బయలుదేరితే కనుక ఈవినింగ్ త్రీ థర్టీ అయింది మా ఇంటికి వచ్చేసరికి, బైక్లో ఒక్కడే.
ఆ, చెక్. ఉమ్. ఉమ్. ఉమ్.
మళ్ళీ ఎంత నరకం చూసినాడు ఆయన ఇంటికి వచ్చేసరికి.
పాపం.
ఆయన మొహం అంతా ఎట్లా అంటే కనుక అంతా పెరుకొని పోయి ఫుడ్ తినక మళ్ళీ
ఇప్పుడు ఆ పరిస్థితికి
మేము
కనిపించింది నాకు అసలు.
నన్ను ఇప్పుడు ఎన్ని రోజుల నుంచి చూస్తున్నా.
మేము అటు పోయినాం, అటు ఇటు చూపించింది. ఆలగడ్డ దాటంగానే లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నది. అటు కంపెనీ లెక్క అన్ని షెడ్లు వేసిన చూడు పెద్దగా,
ఆర్కే ఇండస్ట్రీస్ అందులో పోయినాం.
ఆ!
అల్లకి పోయింది. అల్లకి పోయిన తర్వాత కొద్ది పోయినాం, అటు లాస్ట్ మ్యాప్ ఎండ్ అయ్యేదాకా పోయినాం. అక్కడ వేరే కుర్రోళ్ళు వస్తే వాళ్ళని అడిగితే ఎక్కడ అని అంటే ఇట్లా స్ట్రేట్కి వెళ్ళి అహోబిలం రోడ్ అని అన్నారు. అనేసరికి ఇక మళ్ళీ తిప్పుకొని వచ్చినాం. ఇక డౌట్ ఎందుకనేసి ఆ మ్యాప్ తీసి పక్కకు పడేసినాం. ఇక ఎవరు కనాడితే అలానే అడుగుతున్నాం, అడుక్కుంటూ తీసుకుంటూ వచ్చినాం అంతే తప్ప వామ్మో అది
అడగటం మొదలు పెట్టేసినాం. మ్యాప్ పక్కకు పెట్టేసినాం ఇక.
మ్యాప్ నమ్ముకొని వచ్చిన వాళ్ళకి ఆల్మోస్ట్ కొంతమంది వచ్చినారు, కొంతమంది దెబ్బతిన్నారు.
చూపిస్తలేదు. అంటే నాకు ఫస్ట్ చూపించింది, నేను ఇంతకుముందు ఫస్ట్ పెట్టిన, ఇక్కడికి వచ్చినాక పెట్టిన పెడితే చూపించింది. అయితే ఒక్కసారి ఇక్కడ షాప్లోకి పోదామని చెప్పి ఆ మ్యాప్ ఒక్కసారి బంద్ చేసిన కథం పోయింది. ఇక ఇక అస్సలు చూపిస్తలేదు, దొరుకుతలేదు కూడా.
చేంజ్ అయిపోయింది ఇక.
హ్మ్. ఏం లేదు. మీరు కార్లు కాబట్టి ఇంత కష్టం. మనకి బస్సులో అయితే కనుక ఆహబ్లో హైదరాబాద్ టు ఆలగడ్డ బస్సు ఉంటుంది నైట్ టైంలో.
బస్సులో అయితే. ఆహా!
బస్సు ఎక్కి పడుకుంటే సిక్స్ థర్టీ ఫైవ్కి ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా ఆలగడ్డలో దింపేస్తుంది.
దింపేస్తది.
ఆలగడ్డకి వచ్చిన తర్వాత అహోబిలం బస్సు ఎక్కితే హరినగర్లో దింపేస్తాడు.
అవును. ఈజీగా.
ఈజీగా అయిపోతుంది, ఇంత రిస్కే ఉండదు.
అమ్మా నువ్వు చెప్పింది చాలా ఈజీగా ఉంది కానీ
చాలా ఈజీగా ఉంది. ఒక్కటే చేంజ్ ఉంది. బస్సు అదేంటిది ఇక్కడ దిగడము.
మాకు మాత్రం
రెండు బస్సులు.
రెండు బస్సులు మహా అంటే మూడు బస్సులు, అంతకంటే ఎక్కువ మీకు కష్టమే ఉండదు.
చాలా ఈజీ అయిపోయింది.
చూడు ఇప్పుడు కార్ అయితే ఎన్ని ప్రాంతాలు తిరిగి రావాలా మీరు,
నువ్వు చాలా ఈజీగా చెప్పేసినావు. మేమే
మేమైతే అందరము
అడుక్కుంటూ అడుక్కుంటూ అందరికి రావాలనా? బస్సు అయితే ఆడెక్కుతాం, ఇటు దిగుతాం, ఇటు ఎక్కితే ఆడ దిగుతాం.
Only Hyderabad to Allagadda, Allagadda to Harinagaram.
Harinagaram simple.
మేము కారు కాబట్టి భజన చేసుకుంటూ వచ్చినాం. స్వాతి ఆళ్ళగడ్డ, స్వాతి ఆళ్ళగడ్డ అని భజన చేసుకుంటూ
నేను ఎవరికైనా అట్నే చెప్తా, మీకు ఎందుకు ఇంత శ్రమ, బస్సు ఎక్కితే దింపుతారు చూడండి అని. ఆ ఎవరిని అడగాల్సిన అవసరం ఉండదు. ఇంకా
ఇంట్లో
డిస్టర్బ్ చేయకండి.
డిస్టర్బ్ చేయకు నక్షత్రని. స్టార్ చుక్కలు చూపిస్తది. చుక్కల మీద చుక్కలు చూపిస్తది.
అమ్మా నాకు నరకం చూపెడతారు మా అత్త మా అమ్మ. నాకు వాళ్ళు లేకపోతే నేను ఇప్పటికి ఏ దావట్టుకుని పిచ్చిదాని అయిపోతుంది ఇంట్లో నేను.
వాళ్ళిద్దరూ కంటిన్యూగా ఉంటారు చూడు. <laughs>
ఏ డైలాగులు వీడియోలో కూడా చెప్తున్నారు కదా
మొత్తం వీడియోలో మొత్తం ఉండదు ఉండదు ఎడిటింగ్ అసలు లేదనుకుంటా మీరు.
ఎడిటింగ్ ఏముండదు.
చుక్కలు చూపిస్తారు నాకు. నేను ఎక్కడికైనా పోవాలంటే వాళ్ళు నాకు ఒక్కరికి వాళ్ళకొక్కరిని ఇచ్చి పోతా.
ఆ!
మంచిగా.
లేకపోతే కనుక మా వరుణ్ గారిని నేను మా నాన్న బండి తోలుతా కదా, వరుణ్
ఆ! బైక్ తోలుతావా నువ్వు? అది కూడా
నేను మా నాన్న బండి తోలుతాను కదా, బండి తీసుకోమన్నా అనుకో నన్ను ఏ లారీకి గుద్దేస్తాడు.
ఆ! <laughs> మాట్లాడుకుంటూ పోతారు కావచ్చు ఇద్దరు.
మూడు మాటలు మిస్ అయినా నేను పెట్టినాడు లారీకి డైరెక్ట్ బండిని.
వాయమ్మో
అయ్యయ్యో!
ఆ లారీ పక్క తిప్పుకున్నా లేకుంటే ఆ రోజు పోతాం తల్లి కొడుకు ఇద్దరం.
ఓ
డేంజర్. కొంచెం పెద్ద అయ్యే వరకు ఇంక ఆయనతోని తీసుకెళ్ళకు ఒక్కదానివి.
అందుకే వాడిని ఎక్కడికి తీసుకెళ్ళను నేను. మూడు సార్లు మిస్ చేసినాడు నాకు. ఇంత చావు చూపించి పక్కన తెచ్చాడు నన్ను.
అంటే ఎట్లుంటుందో ఇట్లా చూపిస్తున్నాడు అన్నట్టు.
కళ్ళ దగ్గరికి.
వాడు చెప్పి చేస్తాడు అక్క, అదే నా బాధ.
నన్ను తీసుకోవాలి ఇట్లుంటుంది.
చెప్పి చేస్తాడు, అమ్మ నిన్ను గుర్తా అంటాడు, గుద్దేస్తాడు.
గుద్దుతా అనేసి గుద్దుతా.
వాయమ్మ
డేంజర్ అయితే వరుణ్.
అంటే ఆయనగా తెలియక
అడిగే మాట్లాడు నా కొడుకు
ఆగో.
అబ్బా
నూరేళ్ళు ఉన్నాయి దేవుడా,
మేమంటావు నూరేళ్ళు.
నా కొడుకు నా మాటలలో వచ్చేస్తున్నాడు. ఇప్పుడు నాకు చార్జ్ చెప్పిన
మీ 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 డాడా
ఇప్పుడు ఆమె లేపుతాడు కావచ్చు నక్షత్రాన్ని.
లేపేస్తాడు
స్టార్ పాపను వచ్చేసి
ఉండింటాడు దగ్గర.
ఫోన్ దాచిపెట్టేసి
ఏందిరా అట్లా దాచిపెట్టు
మరి ఇయ్యడు స్విచ్ ఆఫ్ అయ్యేదాకా ఇయ్యడు ఇంకా.
ఇటు వస్తున్నారు.
దారి ఉంది కావచ్చు, మొత్తం దారులే ఉన్నాయి, చుట్టూ దారులే ఉన్నాయి షార్ట్ కట్.
ఒక్క నిమిషం.
ఇటు రాదు బండి. ఓకే.
ఆమె బాటిల్ తెచ్చుకోపోతా అంటారు.
ఇద్దరు సేమ్ ఉన్నారు, పెట్టు.
ఈయన ఈయన పేరు ఏం పేరు?
వరుణ్.
వరుణ్.
హాయ్.
ఏ వరుణ్ తేజు, వరుణ్ విరాట్.
వరుణ్ విరాట్. విరాట్ విరాట్ ఇదిగో
అయ్యో ఎక్కడ పోయినా?
ఫ్లవర్స్ అన్బాక్సింగ్ ఎప్పుడు చేయాలి? First time.
Flowers unboxing. పళ్ళు, పువ్వులు, ఫ్రీజర్ ఉంది అక్కడ, ఫ్రీజర్.
కారేట్ వస్తుందో అర్థం కాదు.